నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులోని శ్రీ లలితా మహేశ్వరి భరద్వాజ దత్తపీఠం ఆవరణంలో కామధేను పురస్కార వేడుకలు శ్రీ లలితా మహేశ్వరి భరద్వాజ దత్తపీఠాధిపతి శ్రీ రామాయణ మహేశ్వరి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి పలువురు వేద పండితులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేద పండితులను శాలువాలతో సత్కరించి కామధేను పురస్కారాలు అందజేశారు. అనంతరం రామాయణం వారి బ్రహ్మోపదేశ ఉపనయనం కార్యక్రమం దేదీపమానంగా చేపట్టారు. ఈ కార్యక్రమానికి పలువురు వేద పండితులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లలిత భరద్వాజ దత్తపీఠం లలితా మహేశ్వరాశ్రమం ఇందుకూరుపేటలో ఈరోజు కామధేను అర్చక వేద పండిత పీఠాధిపతుల యొక్క సన్మాన కార్యక్రమం అత్యంత వైభవంగా జరగబడుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యమైన అతిథులు ఎవరైతే ఉన్నారో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ తెలంగాణ ఈ రాష్ట్రాల నుంచి ఆరు రాష్ట్రాల నుంచి ప్రత్యేక ఆహ్వానితులు అతిథులుగా అర్చకులు, పండితులు, పీఠాధిపతులు విచ్చేశారు. ఈ కార్యక్రమం మైపాడు రాజా కన్వీనర్గా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాడు. లలిత భరద్వాజ దత్తపీఠం, లలితా మహేశ్వరి ఆశ్రమం మరియు కామధేను అర్చక పురస్కారాల శ్రీ కేవి రమణాచారి గారు వారి జన్మదిన సందర్భంగా పన్నెండు సంవత్సరాల క్రితం ప్రారంభించబడి టిటిడి మాజీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు మరియు ఆనంద నిలయం, అష్టలక్ష్మి గుళ్ళు ఇవన్నీ కూడా నిర్మించిన ఆ భాగ్యశాలి వారి యొక్క సంకల్పానుసారం ప్రతి సంవత్సరం ఈ యొక్క కామధేను అర్చక పీఠాధిపతుల వేద పండితుల యొక్క సన్మాన కార్యక్రమాన్ని సంయుక్త ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమం ఇందుకూరుపేటలోని లలిత భరద్వాజ దత్తపీఠంలో లలితామేశ్వరాశ్రమంలో భక్తులు, మిత్రులు, ఆధ్యాత్మికవేత్తలు, బ్రాహ్మణ కుటుంబాలు, అర్చక కుటుంబాలు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది, జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, అదేవిధంగా బంధుమిత్రులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సమాజంలో బ్రాహ్మణ కుటుంబీకుల యొక్క సేవలు, వారి యొక్క సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షణలో భాగంగా వారు చేసేటటువంటి పూజా కార్యక్రమాలు కావచ్చు, చైతన్యవంతమైనటువంటి విజ్ఞాన కార్యక్రమాలు కావచ్చు, వాటన్నిటినీ ఇంకా ఎక్కువగా సమాజానికి అందించి లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షిత అనే యొక్క ఆర్య ఆ ఉక్తులను అనుసరించి ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా అర్చక సమాఖ్య ప్రధాన కార్యదర్శి శ్రీ యుఎస్ శేషాచార్యులు, అదేవిధంగా నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘం సంబంధించిన మణిశంకర్ ప్రెసిడెంట్ మనిష రామాయణ మణిశంకరు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర త్రిపుల్ ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఆదిశంకర ధ్యాన మండలం మందిరం యొక్క ప్రెసిడెంట్ అయినటువంటి అధ్యక్షులైన వారా శ్రీధర్ శర్మ, వీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ శుభాభినందనల్ని బ్రాహ్మణ సంఘాలు, అనేక మంది ధార్మిక సంస్థలంతా కూడా మాకు సంఘీభావం తెలుపుతూ శుభాకాంక్షలు తెలుపుతున్న సందర్భంగా వారందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠాధిపతి రామాయణం మహేష్ స్వామి.